This is D L N Sastry. Kurnool S C S T cell పోలీసులు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో crime number sixty six bar two thousand fifteen, P R C number ninety three bar two thousand fifteen అని చెప్పి ఒక కేసు పెట్టారు. సరే, అబ్స్కాండ్ ఛార్జ్షీట్ వేశారు, కనపడకుండా పారిపోయాడని చెప్పారు. ఆ పరిణామాలన్నీ జరిగిపోయాయి, వ్యవహారం నడిచిపోయింది. ఈ టూ థౌజండ్ ట్వంటీ టూలో C R L P criminal petition one six four zero of two thousand twenty two అని క్వాష్ పిటిషన్ ఫైల్ చేస్తే టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి పోలీసు అనే కానిస్టేబుల్ ఎక్కడ ఉండేదో తెలియదు, వేరే బోర్డ్స్ తెలియదు. అతని దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవాలనుకుంటున్నాం కాబట్టి వాయిదా అడుగుతూ వచ్చారు. సో కేసు పెట్టడం ఎందుకు? కేసు పెట్టడం ఎందుకు? అబ్స్కాండ్ ఛార్జ్ షీట్లు వేసి పెండింగ్ పెట్టుకోవడం ఎందుకు? తప్పుడు కేసులు పెట్టడం ఎందుకు? ఈరోజు కోర్టుకు రండి, వచ్చి ఏం చెప్తారో చెప్పండి అంటే, గౌరవ కోర్టుకు, మేధావులు ఉన్న కోర్టుకు చెప్తున్నది ఏమంటే, అతను ఎక్కడున్నాడో మాకు తెలియదు, కానిస్టేబుల్ ఎక్కడుండేది తెలియదు, తీరా కోర్టు ద్వారా అయ్యామంటే కూడా వేరే బోర్డ్స్ తెలియదు. చూడండి, మేధావులు ఉన్నారు, ఆ మేధావులు తెలియదు, ఎట్లా పట్టుకోవచ్చు అన్నాను. డీజీపీని రమ్మని చెప్పొచ్చు, రమ్మని చెప్పండి. డీజీపీ మీ కానిస్టేబుల్ కనపడలేదయ్యా, కేసు పెట్టాడు, కనపడలేదని చెప్తున్నాడు, మరి అతను ఉన్నాడా లేదా? గౌరవ మేధావి అయినటువంటి మ్యాజిస్ట్రేట్ జడ్జి గారు చెప్పింది ఏమంటే, కరోనా టైంలో ఏమైనా అయిందా, ఉన్నాడా లేదా అని చెప్పి అడిగారు. చాలా సంతోషం, మంచి మాట అడిగారు. మరి తర్వాత ఫర్దర్ ఏం జరుగుతుంది? గౌరవ హైకోర్టుకు ఒక ప్రభుత్వ ఉద్యోగి, అందులో పోలీస్ డిపార్ట్మెంట్లో ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ, అది రౌండ్ the clock duty, లీవ్లు ఉన్నా కూడా డ్యూటీ చేయాలని చెప్పి పోలీస్ మాన్యువల్లో ఉంది. వాళ్ళ సివిల్ డ్రెస్సులు కూడా డ్యూటీ చేయించింది. సో వాళ్ళకి ఎగ్జామ్స్, అద్భుతమైన ఎగ్జామ్స్ ఉన్నాయి. మరి ఎందుకు కేసు పెట్టిన వాళ్ళు తన డిపార్ట్మెంట్కు అవమానం జరిగింది, నడి బజార్లో పోలీస్ అన్నటువంటి వానికి డిపార్ట్మెంట్కి అవమానం జరిగిందని చెప్పి ఆక్రోశపడిన వ్యక్తులు, కులానికి అవమానం జరిగిందని చెప్పి బాధపడిన వ్యక్తులు హైకోర్టుకు వచ్చి వాదన చెప్పాలి కదా. వాదన చెప్పకుండా కాలయాపన చేస్తున్నారు. తొమ్మిదేళ్ళు అయింది, ఏం జరుగుతుంది వ్యవస్థలో? మరి అత్యంత మేధావులు ఉన్న దేశంలో, భారతదేశంలో అత్యంత మేధావులు ఉన్న వ్యవస్థ అది. మరి ఏం చెప్తున్నట్టు వాళ్ళు కోర్టుకు ఏం చెప్తున్నారు, ఏం వింటున్నారు అని చెప్పి ఆలోచన ఉండదా? ఎక్కడికి పోతున్నట్టు వ్యవహారం? ఏమి జరుగుతుంది న్యాయ వ్యవస్థలో? ఒకవైపు ఏమో సత్వర న్యాయం చేయాలి, అట్టడుగు వర్గాలకు న్యాయం జరగాలి, సామాన్యుని గడప దగ్గరికి న్యాయం పోవాలి, న్యాయం జరిగిన రోజే గొప్ప విద్య అని చెప్పి మాట్లాడుతున్న వ్యక్తులు తొమ్మిది సంవత్సరాల పాటు ఒక కేసు పెట్టి కాలయాపన చేసి క్వాష్ పిటిషన్ ఫైల్ చేస్తే ఈరోజు కానిస్టేబుల్ ఎక్కడున్నాడో మాకు తెలియదు, ఇన్స్ట్రక్షన్స్ తీసుకుందామంటే దొరకట్లేదని చెప్పేటువంటి దౌర్భాగ్యపు పరిస్థితికి వచ్చిందంటే ఈ దేశంలో ఏమి జరుగుతున్నట్టు? మరి ప్రజాసేవకులు, ప్రభుత్వ సేవకులు అని చెప్పుకున్నటువంటి వ్యక్తులు, ప్రభుత్వ ఉద్యోగులు చట్టంలో చాలా స్పష్టంగా ఉన్నప్పుడు వాళ్ళకు ఉన్న హక్కేమి, వాళ్ళకు ఉన్నటువంటి అధికారం ఏమి, ఏ హక్కుతో ఏ చట్టాల ప్రకారం వాళ్ళు నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారు? అసలు ఎవరు వీళ్ళందరూ ఇష్టానుసారం తప్పుడు పనులు చేయడానికి? చట్టాలను కాపాడుతాము, చట్టాలను అమలు పరుస్తాము, ప్రజలకు సేవ చేస్తాము, ప్రభుత్వ సేవకు సేవ చేస్తామని చెప్పిన వ్యక్తులు చట్టా వ్యతిరేకంగా ప్రవర్తించే హక్కు వీళ్ళకి ఎవరిచ్చారు? వాళ్ళ అమ్మ సొమ్మేమని పెట్టారా రాష్ట్ర ప్రభుత్వానికో, ట్రెజరీకో, సమాజానికో ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి? ఎవరు అడగ అడిగితే చెట్ట, అడిగితే తప్పు, మాట్లాడితే తప్పు అనే వ్యవస్థలు ఉన్నప్పుడు కోర్టులలో ఏమి జరుగుతుంది? అత్యున్నతమైన న్యాయ వ్యవస్థలో న్యాయం చేస్తాము, మేము ఉండేదే సమాజానికి న్యాయం చేయడానికి, ఇరుపక్షాల వాదనలు విని న్యాయం చేస్తామని మాట్లాడే వ్యవస్థలో ఏమి జరుగుతున్నట్టు? ఒక కానిస్టేబుల్ రెండున్నర సంవత్సరం పాటు కనపడలేదు, ఎక్కడుండే విషయం తెలియదు అని చెప్తే వ్యవస్థలో ఏమి జరుగుతున్నట్టు? మనం మాట్లాడకూడదా? ప్రశ్నించే తప్ప మరి మీ బాధ్యత లేదు. చదువుకున్నాము, మేధావులు, బాధ్యత ఉంది, మేము చదువుకున్న మేధావులు అని చెప్పి చట్టాలను అమలు పరుస్తాము, సమాజానికి సేవ చేస్తామని చెప్పి ప్రమాణం చేసి వచ్చిన వ్యక్తులైంది మీకు ఏ హక్కుతో చట్ట వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారో? మరి హైకోర్టుకు బాధ్యత లేదు. ఎక్కడ పోయిన కానిస్టేబుల్ జీతం తీసుకుంటున్నాడు లేదా, పోయిన నెల జీతం డ్రా చేశాడా లేదా, ఆ స్టేట్మెంట్ ఇవ్వండి, రిపోర్ట్ అని చెప్పి అడగొచ్చు కదా. ఏమనంటే చట్ట పరిధి, చట్టం తన పరిధి దాటకూడదు, చట్టాన్ని ఎవరు చేతిలో తీసుకోకూడదు అని చెప్పి ఒక సొల్లు డైలాగు. ఎందుకంటే ఇనేవాళ్ళు ఉంటారు కాబట్టి దేశంలో ఏం చేయలేని పరిస్థితి, ఆ స్థితికి తీసుకొచ్చారు సమాజాన్ని. కాబట్టి ఈ కానిస్టేబుల్ ఎక్కడున్నాడో వెతికి బయటికి పీక్తాను. మళ్ళీ ముఖ్యంగా చెప్పేది ఏమంటే, అధికారులు, పోలీస్ అధికారులు ఎవడైతే గేమ్ ఆడినాడో, నేను గేమ్లో గేమ్ స్టార్ట్ చేసి చాలా రోజులైంది, అద్భుతమైన రిజల్ట్ తీసుకొచ్చి నడి బజార్లో కూర్చోబెడతాను. ఆడండి, ఎన్ని రోజులు కోర్టులో గేమ్ ఆడతారు ఆడండి. నేను కూడా కోర్టును ప్రశ్నించదలుచుకున్నాను. దయచేసి బహిరంగంగా బయటకు వస్తారా రండి, లేకుంటే అసమర్థులము చేతగాని వద్దు, ఆ పదాలు వాడకూడదు, అట్లనే ఒప్పుకోండి. పోలీసులు అద్భుత అధికారం ఉంది, మరి కేసు పెట్టిన తర్వాత నడపండి, రండి కోర్టుకు రండి, కోర్టుకు వచ్చి ఆర్గ్యుమెంట్స్ చెప్పండి, కోర్టులో తేల్చుకుందాం, కోర్టులో తేల్చుకుందాము, వారు కోర్టుకు వస్తారని చెప్పి ఆశిస్తున్నాము. ఈ విధంగా చేయడం అనేది కొందరు కొందరు ఉంటారు, వాళ్ళ పని అది, వాళ్ళు చేసే పని, వాళ్ళను వద్దు, వాళ్ళ కూడా చెప్పడం బాగుండదు. సో ఉండి కోర్టుకు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు కాబట్టి జరగబోయే పరిణామాలకు అందరూ సిద్ధంగా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను. సిద్ధంగా ఉండండి, వదిలిపెట్టే ప్రశ్నే లేదు. మీరు చట్ట వ్యతిరేకంగా ప్రవర్తించే హక్కు మీకు ఎవరిచ్చినారు?
మమ్మల్ని చట్ట ప్రకారంగా బ్రతుకుతూ ఉండండి అని చెప్పిన మీరు చట్ట వ్యతిరేకంగా ప్రవర్తించే హక్కు మీకు ఎవరిచ్చినారు? ఎందుకు మీ విపరీతమైన పోకడలు? ఏమి చూసుకొని మీ అహంకారం? మీ ఆస్తులు ఏమైనా రాసిచ్చారా ట్రెజరీకి? సమాజానికి రాసిచ్చినారా? ప్రభుత్వానికి ఏమైనా రాసిచ్చారా? ప్రభుత్వ ఉద్యోగం వస్తూనే ఇష్టానుసారం ప్రవర్తించడానికి అడిగితే తప్పడం చాలా తప్పు. ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తాము. కొత్త చట్టాల్లో చాలా స్పష్టంగా ఉంది. ప్రతి ఒక్క వ్యక్తి తప్పు చేసిన వ్యక్తిని అరెస్ట్ చేసి స్టేషన్లోనో కోర్టులోనో ప్రొడ్యూస్ చేయొచ్చు. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దండి. ఆ ఆ రోజు ప్రపంచం చూస్తుంది. ఆ పరిస్థితికి వస్తారు, ఆ పరిణామం జరుగుతుంది, సిద్ధంగా ఉంది. So this is Incredible India, D L N Sastry, journalist.